ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వారికి, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వారికి తల్లికి వందనం డబ్బులు అయితే నిన్నటి నుంచి అయితే వేస్తున్నారండి. నిన్న జూలై 10వ తేదీ నిన్నటి నుంచి అయితే అమౌంట్ పడుతున్నాయి. చాలామందికి అయితే అమౌంట్ పడ్డాయండి. కొంతమందికి అయితే మెసేజ్లు చూపించట్లేదండి. కొంతమందికి అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయి, అమౌంట్ డబ్బులు పడుతున్నాయి, కానీ మెసేజ్లు అయితే రావట్లేదు. సో అందువల్ల నేను మెసేజ్ డిస్ప్లే చేయట్లేదు. బట్ అమౌంట్ అయితే నిన్నటి నుంచి తల్లికి వందనం డబ్బులు అయితే పడుతున్నాయండి, చెక్ చేసుకోవచ్చు మీరు. అలాగే first class intermediate first year ఎవరైతే జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి నుంచి వేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం వచ్చేసి జూన్ 12th అంటే పోయిన నెలలో 12వ తేదీన సెకండ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ వేయడం జరిగింది తల్లికి వందనం డబ్బులు, మీకు తెలిసిందే. వారికి సంబంధించి ఇంకా ఎవరైనా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు పడకపోయి ఉంటే వారు గ్రీవెన్స్ పెట్టినట్లయితే కనుక గ్రీవెన్స్ పెట్టిన వారందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అవి కూడా నిన్నటి నుంచే పడుతున్నాయండి. సో రెండో విడతలో భాగంగా నిన్నటి నుంచి అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే పెండింగ్ ఉందో, ఎవరికైతే పెండింగ్ క్లియర్ అయ్యి గ్రీవెన్స్ రైజ్ చేశారో వారందరికీ కూడా అమౌంట్ పడుతున్నాయి. ఇంకా ఎవరికైనా వేరే కారణాల చేత పెండింగ్ పడి ఇంకా తల్లికి వందనం అమౌంట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇంకా పడకపోయి ఉంటే కనుక వారు ఎవరైనా సరే గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు సచివాలయానికి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం వెబ్సైట్లో స్టేటస్ ఎలా ఉందో చెక్ చేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ వెబ్సైట్లో అయితే వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో మాత్రమే ఓపెన్ చేయడానికి ఉంటుంది. సో కాబట్టి సచివాలయానికి వెళ్ళి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వాళ్ళ లాగిన్లో వాళ్ళు మీ ఆధార్ నెంబర్ని పెట్టి చెక్ చేస్తారండి. అంటే మీకు పెండింగ్ పడిందా, ఎక్కడ పడింది, ఎందువల్ల, ఏ కారణం చేత మీకు అమౌంట్ పడలేదు అనేది కూడా చెక్ చేసి చెప్తారు. సో ఈకేవైసీ ప్రాబ్లమ్, ఎన్పిసిఐ ప్రాబ్లమ్ ఏంటి అని ప్రతిదీ కూడా మీకు చెక్ చేసి చెప్తారు. కాబట్టి మీకు సచివాలయానికి వెళ్ళి ఒకసారి మీరు కన్సల్ట్ అవ్వచ్చు. ఎవరైనా అమౌంట్ పెండింగ్ పడి ఎవరైనా ఏ రీజన్ వలన అమౌంట్ రాకపోయి ఉంటే కనుక. ఈ పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.